స్పీచ్ ముగ్గులు పోటీ.
హాయ్ అండి, welcome back to Dhanalakshmi nature Telugu blogs. Friends, మీరందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారని అయితే బాగున్నానండి. ఈరోజు బ్లాగ్ ఏంటంటే కనుక సాయంత్రం షూట్ చేస్తున్నాను అన్నమాట. సో బ్లాగ్ ఏంటి అనేది మీరే చూసేయండి. సో మీరందరూ ఏం చేస్తున్నారు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే బ్లాగ్ కంటిన్యూ చేస్తాను, మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి. హనీ ఏంటంటే ముగ్గులు పోటీలో పార్టిసిపేట్ చేస్తుందంటే దాని గురించి చెప్తాను మీకు.
చెప్పాను కదండి, హనీ వచ్చేసి స్కూల్లో ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేస్తుందన్నమాట. సో తను ఎప్పుడు స్కూల్లో అయితే తను ఇవ్వలేదు నేమ్ అయితే పార్టిసిపేట్ చేయడానికి. కానీ ఈ సంవత్సరం అయితే తను పార్టిసిపేట్ చేస్తుందని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్ ఇచ్చిందంట తన నేమ్ వచ్చేసి, హనీ నేమ్ వచ్చేసి. అమ్మా నేను కూడా చేస్తాను వేస్తాను అని చెప్పింది. సర్లే అయితే వెయ్యి అని చెప్పాను. నేను ఏదైనా చేస్తాను అంటే మాత్రం డిసప్పాయింట్ అస్సలు చేయనండి. తనకు రాకపోయినా కూడా నేను ఎంకరేజ్ చేస్తాను. నేర్చుకుంటారు కదా, మన వాళ్ళకి రాదు కదా అని చెప్పేసి మనం అలా వదిలేస్తే వాళ్ళు ఎప్పుడు నేర్చుకుంటారు చెప్పండి. హనీ ఈ మధ్యన కొంచెం నేర్చుకుందండి, టూ ఇయర్స్ బ్యాక్ నుంచి కొంచెం బాగానే వేస్తుంది. అయితే అప్పుడు వేసింది, మళ్ళీ వెయ్యలేదు. మీకు వీడియో కూడా పెట్టాను, మా ఊర్లో ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసింది, గిఫ్ట్ కూడా వచ్చిందని చెప్పేసి. ఫస్ట్ ఫస్ట్ వేయడం అంటే అదేనండి. ఇంకా టైం వచ్చేసి పదిన్నర అయింది. ఇప్పటికి అయిందన్నమాట నాకు కుట్టడం అనేది. బ్లౌజులు కుడుతున్నాను కదా, అవి అయితే ఇప్పటికి అయినాయి. ఇంకా హనీ ఏంటంటే అవన్నీ కలిపేసుకొని పక్కన పెట్టేసి నువ్వే పొట్లం కట్టేసి ఒక ప్యాకింగ్ చేసా అని చెప్పేసి పడుకుని పోయిందన్నమాట. నాకు అవన్నీ ప్యాకింగ్ చేసి పడుకోవడానికి పదకొండున్నర అయిపోయిందండి. ఇంకా మార్నింగ్ ఏంటంటే స్కూల్కి వెళ్ళడానికి టైం ఉందని చెప్పేసి నేను కుట్టిన ఫ్రాక్ అయితే ఒకసారి వేసుకుని చూసేయమ్మా అని చెప్పాను. ఈ ఫ్రాక్ వచ్చేసి హనీకి కాదండి, నేను చెప్పాను కదా ఇంకో కూతురికి అని చెప్పేసి తనది అన్నమాట. తను వచ్చేసి మూడు డ్రెస్సులు అండి. సో మూడు కూడా నేను కుట్టేశాను. ఒకటైతే ఇంతకు ముందు వీడియోలో మీకు చూపించేసాను కదా, ఇది సెకండ్ వన్ అన్నమాట. ఇంకా థర్డ్ వన్ కూడా ఉంది, అది కూడా చూద్దరు కానీ వీడియోలో. సో మీరు మొత్తం చూసిన తర్వాత ఏ డ్రెస్ బాగా అనిపించిందో మీరైతే కామెంట్ చేసేసేయండి. మా హనీకి అయితే ఇదైతే చాలా బాగా నచ్చిందండి. ఏం చెప్తుందంటే ఆ డ్రెస్ ఒంటి మీద ఉన్నంతసేపు కూడా అమ్మ కలర్ కాంబినేషన్ చాలా బాగుందమ్మా, నాకు కూడా ఇలాంటిది కుట్టమ్మా అని చెప్తుంది. కానీ ఇలాంటి కలర్స్లో హనీకి త్రీ డ్రెస్సెస్ అయితే ఉన్నాయి. ఏది చూసినా తనకి కూడా కావాలని చెప్ తనకున్నవన్నీ లాంగ్ ఫ్రాక్సే, కానీ అవేమీ ఇప్పుడు కట్టుకోవట్లేదు. ఈ డ్రెస్సెస్ వచ్చేసి ఇంకా ముగ్గులు పోటీకి వెళ్తుంది కదా, ట్రెడిషనల్గా రెడీ అయ్యి రమ్మని చెప్పారంట. ఇంకా పీచ్ ఏదో ఉందంట స్కూల్లో, అలాగే డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఏదో ఉందంట. సో లెహంగా వేసుకురమ్మని చెప్పారు వాళ్ళందరినీ కూడా, వాళ్ళ క్లాస్ అందరినీ కూడా. సో నేనైతే ఇది తనకి ఫైనల్ అనేది చేశాను. మీరు చూసారు కదా ఇంతకుముందు డ్రెస్సెస్ ఏం కావాలనేది తీసి పెట్టేస్తుంది మొత్తం అన్నీ.
ఫైనల్గా ఈ డ్రెస్ అయితే నేను సెలెక్ట్ ఫైనల్గా ఈ డ్రెస్ అయితే నేను సెలెక్ట్ చేశాను. మన పిల్లలకి ఏ డ్రెస్ ఎప్పుడు కట్టుకోవాలో, ఎప్పుడు కట్టుకుంటే బాగుంటుంది అనేది మనకు తెలుస్తుంది కదా. సో నాకైతే ఇలా అనిపించింది, ఈ డ్రెస్ ఈరోజు కట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి, అందుకని ఆ డ్రెస్ అయితే సెలెక్ట్ చేశాను. చాలా బాగుందని చెప్పారంట వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా, డ్రెస్ చాలా బాగుందని చెప్పారు. ఇంకా ముగ్గుల పోటీలో తను సెకండ్ ప్రైజ్ అయితే వచ్చింది, అది బాక్స్ వచ్చిందన్నమాట. సో తనకి సెకండ్ వచ్చిందండి ముగ్గుల పోటీలో. ఆ ముగ్గు అనేది మీతో షేర్ చేద్దాం అనుకున్నాను, కానీ పిక్స్ అయితే పెట్టలేదు, ముగ్గు ఫొటోస్ అయితే పెట్టలేదు అన్నమాట. సో మొత్తానికి ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేసింది, గిఫ్ట్ కూడా తెచ్చుకుంది హనీ అయితే. నాకైతే చాలా మంచిగా అనిపించింది. కానీ తను అలా వెళ్ళడానికి ఎంత హడావుడి చేస్తుందో మీకు తెలియదు. అదంతా కూడా వీడియో తీయడానికి అస్సలు ఖాళీ లేదండి, నాకైతే కుదరలేదు కూడా. ఇది వచ్చేసి థర్డ్ వన్ డ్రెస్ అన్నమాట. వచ్చిన తర్వాత ఈ డ్రెస్ అయితే వేసుకుంది. ఈ డ్రెస్ కూడా తనకి చాలా బాగా నచ్చింది. నాకు కూడా ఇంత లాంగ్ ఫ్రాక్ అయితే కుట్టమ్మా అని చెప్తుంది. సరే అని చెప్పాను. తనకున్నవన్నీ లాంగ్ ఫ్రాక్సేనండి. సో డ్రెస్ అయితే ఎలా వచ్చిందో మీరు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకా లాస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. సో తను అన్నట్టుగానే మూడు డ్రెస్సులు మూడు మోడల్స్లో అయితే కుట్టేశాను. సో ఇవి రెండు పట్టు టైప్ కాబట్టి ఇంకా లాంగ్ పెట్టాను అన్నమాట. సో డ్రెస్ ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోకి చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు పూర్తిగా చూడండి. చూసిన వాళ్ళు ఎంతమందో కామెంట్ చేయండి. సో డ్రెస్సెస్ అయితే ఇక్కడితో అయిపోయినట్టేనండి. ఇంకా బ్లౌజులు అయితే కుడుతున్నాను కదా, అవైతే కొన్ని మోడల్స్ చూపించడానికి అయ్యింది, మిగతాయి చూపించడానికి అవ్వలేదన్నమాట. ఎందుకంటే ఇప్పుడు బిజీగానే కదండి ఉండేది. సో ఇంకా హనీకి స్కూల్లో వాళ్ళ హెచ్ఎం సార్ ఇచ్చిన గిఫ్ట్ అన్నమాట. ఈ పిక్స్ మాత్రమే మీరు
హనీ అయితే ఈ ఫ్లవర్ అడిగింది, కాకపోతే ఏంటంటే తనకి ఆల్రెడీ ఆ ఫ్లవర్ పెట్టాను కాబట్టి ఇంకా ఇది అవ్వదని చెప్పేసి పెట్టుకోవడానికి హెవీ అయిపోతుందని చెప్పేసి ఇంకా పెట్టలేదు. కానీ చాలా బాగుంది కదా, సర్లే ఇంకా రేపు ఎప్పుడో పెట్టచ్చులే అని చెప్పేసి. మెయిన్ ఏంటంటే నాకు కొయ్యడానికి ప్యాన్ అప్పలేదు, అందుకని చెప్పేసి నేను ఇంకా పెట్టలేదన్నమాట. ఇంక ఇవన్నీ మొగ్గలే, చాలా అంటే చాలా ఎక్కువగానే వచ్చినాయి మొగ్గలు అయితే. సో ఇవన్నీ ఒకసారిగా పోస్తే ఎంత బాగుంటుందో కదా, నిజంగా చాలా చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇష్టం అలా చెప్పండి, నాకైతే చాలా ఇష్టం అండి.
ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం తీసిన వ్లాగ్ అండి. సో అప్పటి నుంచి ఇప్పటికైతే కుదిరిందన్నమాట నాకు వీడియో పోస్ట్ చేసి పెట్టడానికి. ఇంకా మా లక్ష్మి పాలు అయితే ఆ రోజు హనీ తీసిందన్నమాట. మా లక్ష్మి ఎవరు తీసినా ఏం మాట్లాడదండి, చాలా మంచిగా ఇచ్చేస్తుంది అన్నమాట పాలు, చాలా కుదురుగా కూడా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నుంచి వీడియోస్ అన్నీ డైలీ వస్తూ ఉంటాయండి. ఇప్పటివరకు కొంచెం బిజీగా ఉండడం వల్ల వీడియోలు అనేది రెగ్యులర్గా పోస్ట్ చేయలేకపోయాను. ఈ కాంచి డైలీ వ్లాగ్స్ మీ ముందుకైతే వచ్చేస్తాను. మిస్ అవ్వకుండా చూస్తుండండి. Bye bye.